Hey hello guys, welcome back to my YouTube channel Shiny World. ఈరోజు నేను మీ అందరికీ bobbarlu undrallu ఎలా తయారు చేస్తారో చూపించబోతున్నాను. దీనికోసం అయితే ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నాను. పిండి తీసుకున్న తర్వాత మనకు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఆల్రెడీ మనం ఉడకపెట్టుకున్న బొబ్బర్లు అయితే దీంట్లోకి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. బొబ్బర్లు ప్లేస్లోని యాక్చువల్గా అయితే శనగపప్పు అయితే యాడ్ చేస్తారు ఉండ్రాలకి. కాకపోతే బొబ్బర్లు యాడ్ చేసి చూడండి ఒకసారి, ఈ కాంబినేషన్ కూడా ట్రై చేసి చూడండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. పాతకాలంలోని ఈ విధంగానే చేసుకునేవారు. చాలా చాలా మంచి హెల్తీ రెసిపీ అనమాట. సో ఒకసారి ట్రై చేయండి ఈ కాంబినేషన్ కూడాను. ఇప్పుడైతే మంచిగా మనం కలుపుకోవాలి. ఈ విధంగా ఒక ముద్దలా కలుపుకొని చిన్న చిన్న ఉండల కింద చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. దీంట్లోనే ఇంకొక రెసిపీ అయితే కూడా ఉండింది, ఒకసారి గెస్ చేసి చూడండి. నేను ఆల్రెడీ వీడియో అయితే చేసేసాను అనమాట. ఇప్పుడైతే స్టీమింగ్ కోసం అని చెప్పేసి ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని ఈ విధంగా అయితే ఒక కాటన్ క్లాత్ తోటి ఇలాగా మనం కట్టుకోవాలి. యాక్చువల్ ఇది న్యాచురల్గా స్టీమింగ్ ప్రాసెస్ అనమాట. అప్పట్లోని మనకి స్టీమింగ్ కావాలనుకుంటే అంటే ఇడ్లీలు వేయాలన్నా ఏదైనా కుడాలు వేయాలన్నా ఈ విధంగా అయితే చేసుకునేవారు అనమాట. ఇప్పుడైతే మనకి చాలా రకాలుగా వచ్చేసినాయి కదా, మిషన్స్ అవి వచ్చేసినాయి అనమాట. కానీ అప్పట్లోని ఈ విధంగా చేసుకుంటాం వల్ల చాలా హెల్దీ ఉండదు అనమాట. ఇప్పుడైతే మనకి ఇవన్నీ కూడా కరెంటుతో కాబట్టి మనకు అంత హెల్దీ కాదు. సో ఎక్కడున్నా ఎలా ఉన్నా సరే ఈ వేలో ఒకసారి ట్రై చేసి చూడండి, డెఫినెట్గా హెల్త్కి చాలా మంచిది అండ్ మంచి ప్రాసెస్ అనమాట ఇది కూడాను. సో ఇప్పుడైతే ఒక గిన్నె అయితే దాని మీద పెట్టుకోవాలి. ఆ గిన్నె పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆవిరి అనేది బయటకు రాకుండా లోపలే ఉండి స్టీమ్ అవుతుంది, మంచిగా స్టీమ్ అవుతుంది అనమాట. ఒక 10 to 15 minutes వరకు మనం అలా స్టీమ్ చేసుకుంటే రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను నేను. సో ఎక్కడ కూడా మనకి ఆవిరి రాకుండా చూసుకోవాలి. ఆ విధంగా అయితే మనకి ఈజీగా కుక్ అయిపోతుంది. ఈ రెసిపీ అనేది ఏదైనా అకేషన్స్ ఉన్నప్పుడు కాకుండా నార్మల్ డేస్లో కూడా చేసుకోవచ్చు, ఎందుకంటే ఇది హెల్దీ రెసిపీ కాబట్టి. సో ఈలోపు నా ఛానల్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరికీ షేర్ చేయండి అనమాట. దీంట్లో ఇంకో రెసిపీ ఉందన్నాను కదా, ఆ రెసిపీ కూడా ఇక్కడ ట్యాగ్ చేస్తాను, ఒకసారి చూడండి. So thank you so much for watching all my videos. Thank you all.